నా పేరు భారతి, మాది కందుకూరుపల్లి, అమడగూరు మండలము. నేను బండిలో పడి కాలు చాలా ఫ్రాక్చర్ అయిపోయి కాలు కదిలించలేని స్థితిలో ఉన్నప్పుడు కదిరి హాస్పిటల్కి పోయినాము. అక్కడ వచ్చి వాళ్ళు చూసి ఎంఆర్ఐ తీపించుకొని వస్తే తెలుస్తుంది, లేకపోతే మాకు తెలియదు అని చెప్పి పంపించేసినారు. ఆ హిందూపురం ఎంఆర్ఐ తీపించుకుంటే నా నరాలు కట్ అయినాయి, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని చెప్పినారు. అక్కడ వచ్చి బెంగళూరుకు కానీ అనంతపూర్ కానీ పొమ్మని చెప్పినారు. మాకు బెంగళూరు తెలియదు అని చెప్పి అనంతపురానికి వచ్చినాము. సవేరా హాస్పిటల్లోకి వచ్చి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత Sai Sujith sir, Pradeep sir checkup చేసి నరాలు కట్ అయితే అయినాయి, ఖచ్చితంగా ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది, అన్ని శాంపుల్ తీసుకొని పొద్దున్నే ఆపరేషన్ చేస్తామని చెప్పినాను. అసలు నేను నడవలేని స్థితిలో జీవితాంతం ఉంటాను అనుకున్నా. సాయి సారు, ప్రదీప్ సారు చాలా అంటే చాలా బాగా చేసినారు సార్ ఆపరేషన్. సవేరా హాస్పిటల్కి thank you చెప్తున్నాను సార్.